Hello friends, welcome back to Odp Properties. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే నూట ముప్పై గజాలతో ఉన్న ఇల్లు అయితే తీసుకొచ్చానండి. వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న డబల్ బెడ్రూమ్ అంటే two B H K independent house అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కార్నర్ బిట్ అండి. ఇది ఈస్ట్కి మరియు వెస్ట్కి ఈ యొక్క ఇల్లు అయితే మనకి ప్రెసెంట్ అయితే ఉంది కార్నర్ బిట్గా మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇది వచ్చేసి మనకి పదకొండు వందల ఎస్ఎఫ్టీతోని ప్రెజెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. అంటే లెవెన్ హండ్రెడ్ అండ్ ఎస్ఎఫ్టీ ఈ యొక్క టోటల్ మనకి లోపల ఉంటుంది ఎస్ఎఫ్టీ అనేది. మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఇవ్వబడుతుంది. లేకపోయినా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. మీకు ఒకవేళ ఈ ఇల్లు ఇంట్రెస్టెడ్ అయి ఉంటే మీరైతే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి, నేనైతే రిప్లై చేయడానికైతే ప్రయత్నిస్తాను. మరోసారి చెప్తున్నాను, total one thirty square yards, eleven hundred and S F T, two B H K, east and west facing corner bit. Price వచ్చేసి సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్తున్నాడండి ఓనర్ వచ్చేసి, అరవై రెండు లక్షలు. ఇంకా మీరు సిట్టింగ్ వచ్చి కూర్చుంటే ఈ యొక్క ప్రైస్ అనేది ఇంకా తక్కువ అయ్యే ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నాడు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. ఇటువంటి మరిన్ని మీకు కొత్త ఇల్లులు కావాలి లేదంటే పాత ఇల్లులు కావాలని కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.